అందరికీ నమస్కారం. ఈరోజు ఈరోజు శుభోదయ కార్యక్రమానికి వచ్చినటువంటి హెచ్ గోపాలపురం, కాపు గోపాలపురంకి సంబంధించిన నాయకులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, అదేవిధంగా శుభోదయ మిత్రులు ఈ కార్యక్రమానికి ఇంత చలిలో కూడా వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వాళ్ళందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా కాపు గోపాలపురం, హరిజన గోపాలపురంలో చాలా సమస్యలను ప్రజలు లేవనెత్తి చెప్పడం జరిగింది. దానిలో ముఖ్యమైన సమస్యలు ఏంటంటే కాపు గోపాలపురంలో డ్రై డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా లేదు. అదేవిధంగా ఇంటికి సంబంధించి కుళాయిలు కూడా రావట్లేదని చెప్పి ప్రజలు ఆవేదన తెలియపరిచారు. అయితే ఏంటంటే
అమ్మ
అదేవిధంగా
పర్వాలేదు.
ఇక్కడ అంతర్రాష్ట్ర సమస్య అయినటువంటి పర్లాకిమిడి వచ్చినటువంటి వ్యర్థ పదార్థాలు, మురికి కాలువకు సంబంధించి వాటర్ అనేది ఈ రెండు గోపాలపురాలకి చాలా సంవత్సరాలుగా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
మొఖాలు పంపుకోండి.
అంతేకాకుండా ఇక్కడ వీళ్ళకి చిన్న వర్షం వచ్చినా ఆ కాజ్వే అనేది హైట్ తక్కువ ఉంది. ఈ హైట్ తక్కువ ఉన్న సమస్య సందర్భంగా వర్షం వస్తే కాజ్వే నీరు మీద రావడం చేత వీళ్ళకి సంబంధించిన సంబంధాలన్నీ పాతపట్నంతో అటాచ్మెంట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి, పాతపట్నం పంచాయతీ కాబట్టి అక్కడ రావాలన్నా వెళ్ళాలన్నా కష్టమవుతుంది. ఆ కాజ్వే సమస్య కూడా, కాజ్వే హైట్ పెంచే పరిస్థితిని ఈ రెండు సమస్యలని కూడా పంచాయతీ నాకు గెలిపించి ఇస్తే ఈ రెండు సమస్యల్ని పంచాయతీ తీర్మానం పెట్టి గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి, గౌరవనీయులు మంత్రి గారికి ఇచ్చి ఈ సమస్యలు రైజ్ చేసి వాళ్ళ ద్వారా ఈ సమస్యలు తీర్చేసే విధంగా నేను ప్రయత్నిస్తానని మీ అందరి మీ అందరి సమక్షంలో ప్రమాణం చేస్తున్నాను.
ఉమ్.
அவருக்கு புடிக்க அளந்து கொடுத்து அளந்து அளந்து கொடுத்து.